రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా vemulawada పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ నుంచి తిప్పాపూర్ బస్టాండ్ వరకు ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్ ఆధ్వర్యంలో బైకులపై హెల్మెట్ ధరించి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్ మాట్లాడుతూ హెల్మెట్లు ధరించకపోవడం వల్ల జరిగే అనర్థాలను వివరించడం కోసమే ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ ధరించి తమ ప్రాణాలను కాపాడుకోవాలని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, యువకులు పాల్గొన్నారు.
మెల్ల మెల్ల. ఫోన్ మసాజ్ ఫోన్.
రోడ్డు భద్రత మాస ఉత్సవాల్లో భాగంగా శ్రీ rajannasiricilla జిల్లా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు vemulawada పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ నుంచి తిప్పాపూర్ బస్టాండ్ వరకు బైకులపై హెల్మెట్లు ధరించి ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, హెల్మెట్లు ధరించకపోవడం వల్ల జరిగే అనర్థాలను వివరించడం కోసమే ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్లు ధరించాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క ప్రాణాలను, తమ యొక్క కుటుంబం యొక్క ప్రాణాలను, తమ యొక్క కుటుంబానికి అండగా ఉండాలని, తమ యొక్క ప్రాణాలను రక్షించుకొని విధిగా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాం.